హాయ్ అండి, welcome to my channel. నేను చెప్పే కథలు మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇప్పుడు నేను మీకు వినిపించబోయే కథ రంభ ఊర్వశులు తగవులాట. దేవలోకం నుంచి ఇంద్రసభలో అప్సరసలు అయినటువంటి రంభ ఊర్వశి నృత్యములలో ఒకటి ఒకరికంటే ఒకరు చాలా గొప్పగా అంటూ కీచులాడుకుంటూ ఉండేవాళ్ళు. వారు దేవేంద్రుని దగ్గరికి వెళ్ళి వారిరువురిలో నృత్యము చేయటంలో ఎవరు గొప్పవాళ్ళు అని చెప్పమని అడిగారు. దేవేంద్రుడు ఏం చెప్పాలో తెలియక మునీశ్వరులతో దేవలతో దేవతలతోనూ సభ ఏర్పాటు చేసి ఆ సభలో రంభను ఊర్వశిని నాట్యం చేయమని ఆజ్ఞాపించాడు. సభలోనున్న వారిని ఉద్దేశించి ఎవరు నాట్యము బాగా చేస్తారో నిర్ణయించమని చెప్పారు. రంభ ఊర్వశి ఒకరిని మించి ఒకరు నాట్యం చేస్తూ ఉండడం వల్ల ఆ నృత్యం చూసిన దేవతలు మునులు వారిరువురిలో ఎవరు అధికులో ఎవరు అధములో నిర్ణయించడం నిర్ణయించలేక ఇరువురు బాగానే నృత్యం చేస్తున్నారు, మీ ఇరువురిలో ఒకరు ఎక్కువ మరొకరు తక్కువ అని నిర్ణయించి చెప్పడం జరగని పని అని భేదబుద్ధి లేక అన్యోన్యంగా ఉండండి అని చెప్పారు. ఎవరు ఎన్ని రకాలుగా నచ్చ చెప్పినా కూడా రంభా ఊర్వశులు ఇరువులు పట్టిన పట్టు వదలలేదు. మా ఇద్దరిలో ఎవరు గొప్పవాళ్ళో చెప్పేంత వరకు మేము నాట్యం చేయము అని చెప్పి వెళ్ళారు. అప్పుడు విక్రమాదిత్యుడు దేవలోకానికి వస్తూ దేవలోకాన దేవేంద్రునికి గాను సభలో ఉన్న వాళ్ళకి కానీ పట్టుదలకు పోకో పోగొట్టుకొని మార్గం తోచలేదు. ఇంతలో అక్కడికి నారద మహర్షి వచ్చాడు. ఆలోచనలో మునిగి ఉన్న దేవేంద్రుని సభలో ఉన్న వారిని చూసి ఏ విషయం గురించి మీరు ఇంత గాబరాగా ఆలోచిస్తున్నారు అని అడిగాడు. దేవేంద్రుడు అసలు విషయం మొత్తం నారదుడి మహర్షికి చెప్పాడు. అది విని నారదుడు, దేవేంద్ర, భూలోకంలో ఉజ్జయిని నగరం కలదు. దానిలో మహాపరాక్రమవంతుడు, దానశీలుడు, మేధావి, సకల విద్యలలోనూ పాండిత్యం కలిగినటువంటి విక్రమాదిత్యుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతన్ని పిలిపించి ఈ సమస్యకు పరిష్కారం చెప్పమని అడగండి. వీళ్ళిద్దరిలో ఎవరు గొప్పవారో తేల్చి చెప్పగలడు అతను. దేవేంద్రుడు నాద నారద మహర్షి సలహాను అనుసరించి ఉజ్జయిని నగరానికి రథమును పంపించి క్షణములో విక్రమాదిత్యుణ్ణి సభకు రప్పించాడు. దేవేంద్రుడు విక్రమాదిత్యుణ్ణి ఉచిత రీతిగా గౌరవించి సభలో ఉన్న వారందరినీ పరిచయం చేసి ఉచితాసనంలో కూర్చోబెట్టి ఆయనను రప్పించటానికి గల కారణాన్ని వివరించి చెప్పాడు. విక్రమాదిత్య, ఇప్పుడు నీ ముందు రంభా ఊర్వశి నృత్య ప్రదర్శన చేస్తారు. అది చూసి నీవు వారిలో వారిరువురిలో శ్రేష్ఠులు ఎవరో నిర్ణయించమని చెప్పాడు. దేవేంద్రుని మాటలు విని విక్రమాదిత్యుడు సంభ్రమాశ్చర్యాలకు గురి అయ్యి నాకు కొంచెం సమయం కావాలి అని అడిగాడు. దేవేంద్రుడు అందిక అంగీకరించ అంగీకరించాడు. విక్రమాదిత్యుడు సభ నుండి ఉద్యానవనమునకు పోయి కొన్ని పువ్వులను కోసి రెండు పువ్వుల చెండులను కట్టాడు.
ఆ చెండ్లలో కొన్ని విషకీటకాలను ఉంచాడు. ఆ పూల చెండ్లకు ఒక వస్త్రము చుట్టి సభలోనికి వచ్చి కూర్చున్నాడు. రంభ, ఊర్వశి ఇంకా నాట్యం చేయమ చేయమందురా అని అడిగారు. అంతటా విక్రమాదిత్యుడు తాను తెచ్చిన పూల పూలదండలను రంభ ఊర్వశికిచ్చి, మీరు ఈ పూల చెండ్లను ధరించి నాట్యం చేయండి, మేము భూలోకంలో ఇలాగే పరీక్షిస్తాము అని చెప్పాడు. అలా దానికి అందరూ కూడా అంగీకరించారు. ఆ మాలలను ధరించి నాట్యం చే చేయడం మొదలుపెట్టారు. రంభ నాట్యం చేస్తూ పూలమాలలు కట్టిన అదిమి పట్టుకొనిటం వల్ల అందులో ఉన్న కీటకాలు బయటకు వచ్చి ఆమెను బాధించసాగాయి. ఆ బాధ వల్ల ఆమె నాట్యంలో తడబాటు వస్తోంది. ఊర్వశి మాలను అతి సుకుమారంగా పట్టుకొని చక్కగా హాయిగా నాట్యం చేస్తూ ఉంది. అందువల్ల అందులో కీటకాలు బయటకు రాలేదు. కొంచెం సేపు అలా వాళ్ళు నాట్య ప్రదర్శన జరిగిన తరువాత వీరిరువురిలో ఎవరు బాగా నాట్యం చేశారు అని దేవేంద్రుడు అడిగాడు. ఊర్వశి బాగా నాట్యం చేసిందని విక్రమాదిత్యుడు చెప్పాడు. అది విని దేవేంద్రుడు, మీరు వీరిద్దరిని మధ్య ఎవరు శ్రేష్ఠులు అన్నది ఖచ్చితంగా ఎలా తేల్చి చెప్పగలిగారు అని అడిగాడు. విక్రమాదిత్యుడు రంభా ఊర్వశుల వైపు చూసి తాము ఇచ్చిన పూలమాలలను తనకి ఇవ్వమని అడిగాడు. రంభ నాట్యం చేసేటప్పుడు ఆ మాలను కింద పడవేసింది. అందువల్ల తల వంచుకొని నిలబడింది. ఊర్వశి తన మాలను చేతిలో ఉన్నదానిని తీసి విక్రమాదిత్యుడి చేతిలో పెట్టింది. అప్పుడు విక్రమాదిత్యుడు దేవేంద్రుడిని చూసి, సురేంద్ర, వీరిద్దరిలో గల భేదము గమనించినారు కదా. రంభ నేనిచ్చిన పూలమాలను కింద పడేసింది. ఊర్వశి నేనిచ్చిన మాలలో విషకీటకాలు ఉన్నాయని గమనించినా అతి సుకుమారంగా పట్టుకొని నాట్యం చేసింది. అందువల్ల ఊర్వశిని ఆ కీటకాలు ఏ విధంగా కూడా బాధించలేదు. రంభ వాటిని చూసి భయభ్రాంతులకు గురి అయ్యి నాట్యం మీద శ్రద్ధ పెట్టలేక వాటిని అదిమి పట్టుకుంది. అవి బయటకు వచ్చి ఆమెను బాధించాయి. అందుకనే ఆమె ఈరోజు నాట్యంలో తడబడి తప్పటడుగులు వేసింది. విషకీటకములు బాధ భరించలేక ఆమె మాలను కింద పడవేసింది. కాబట్టి ఊర్వశి ఏ శ్రేష్ఠురాలైనా ఈ నృత్య ప్రదర్శనలో ఆమె సమయస్ఫూర్తి సమయస్ఫూర్తిగా వ్యవహరించి గెలుపును వరించింది. విక్రమాదిత్యుడి మాటలకు విని దేవేంద్రుడు అతని నిర్ణయం సరైందని తలచి ఊర్వశికి తగు బహుమానాలు ఇచ్చి గౌరవించి క్లిష్టమైన సమస్యను అతి సులభంగా పరిష్కరించిన విక్రమాదిత్యుడి సమయస్ఫూర్తిని వేనోళ్ల పొగిడారు. దేవేంద్రుడు విక్రమాదిత్యుని బుద్ధి చాతుర్యానికి ఆనందించి నవరత్న ఖచిత స్వర్ణమగు సింహాసనాన్ని ఒకటి బహుకరించి, నీవు ఈ సింహాసనం మీద కూర్చొని వేయి సంవత్సరాలు పరిపాలన చేయగలవని వరమిచ్చి ఆశీర్వదించి రథమును కూర్చుండబెట్టి ఉజ్జయిని నగరమునకు తిరిగి పంపించాడు.
విక్రమాదిత్యుడు రథమును ఉజ్జయిని మహంకాళి మందిరము ముందు ఆపి దిగి దేవేంద్రుడిచ్చిన సింహాసనమును అక్కడ పెట్టించి గుడిలోనికి పోయి కాళికాదేవిని దర్శించి సాష్టాంగ నమస్కారములు చేసి తన కోటకు వెళ్ళాడు. విక్రమాదిత్యుని రాక విని భట్టి ఎంతో ఆనందించి తక్షణమే సోదరుని వద్దకు పోయి నమస్కరించి నిలబడి విక్రమాదిత్యుడు భట్టిని చేరపిలిచి పక్కన కూర్చోబెట్టుకొని దేవలోకమున జరిగిన విషయములన్నిటినీ సవివరంగా చెప్పాడు. తర్వాత విక్రమాదిత్యుడు భట్టితో, సోదరా, కాళికాదేవి మందిరము ముందు దేవేంద్రుడు నాకు ఇచ్చిన సింహాసనం ఉంది. దానిని అధిష్ఠించి వెయ్యి సంవత్సరాలు పరిపాలన చేయమని దేవేంద్రుడు నన్ను ఆశీర్వదించి పంపించాడు. ఒక శుభముహూర్తాన దాన్ని మన కొలువులోకి తెప్పించండి, దానిపై నన్ను అధిష్ఠింపచేయండి అని చెప్పాడు. విక్రమాదిత్యుని మాటలను బట్టి విని భట్టి ఎంతో ఆనందించి, కానీ అతనిలో ఒక విచారము కలిగి ఇట్లా అడిగాడు. రాజశేఖర, మీరు మాత్రం వెయ్యి సంవత్సరాలు ఉండునట్లు వరము పొంది వచ్చారే, కానీ మీకు తోడు నీడ అయిన నాకు ఏమి తెచ్చారు? ఆ విషయమే మర్చిపోయారు కదా అని అడిగాడు. భట్టి మాటలకు విక్రమాదిత్యుడు బాధపడి, తమ్ముడా, ఆ సమయమున నేను నిన్నే కాక భూలోకమునే మర్చిపోయాను. ఇప్పుడు చింతపడి లాభం లేదు. నా పొరపాటును క్షమించు. అన్యథా భావించక నాతో పాటే నీవు కూడా వెయ్యి సంవత్సరాలు బ్రతికి ఉండే ఉపాయం ఏదైనా ఆలోచించు అని చెప్పాడు. రాజు మాటలు విని భట్టి తనలో అన్నగారు చెప్పినది వాస్తవం, జరిగిన దానికి బాధపడి ప్రయోజనం లేదు, జరగాల్సిన దాన్ని గురించి ఆలోచించాలి అనుకొని రాజు వద్ద సెలవు తీసుకుని తన భవనానికి పోయి భోజనం అయినాక భోజనం కూడా చేయకుండా మంచం మీద విశ్రమించి దీర్ఘంగా ఆలోచించసాగాడు. అతడు ఆ విధంగా ఆలోచించటం తన ఇష్టదైవమైన కాళికామాత అనుగ్రహం కోసం, తన కోరికని తీర్చమని తల్లినే వేడుకోవాలని నిర్ణయానికి వచ్చాడు భట్టి.